అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం కోవిడ్ సెకండ్ వేవ్ని దృష్టిలో పెట్టుకుంటూ అదే రకంగా మరి వ్యాక్సిన్ వచ్చినంత వరకు కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పిన ఉద్దేశంతో 50 రోజుల ప్రక్రియ అని చెప్పి మనం ప్రారంభం చేయడం అనేది జరిగింది. దీంట్లో ఏమిటంటే ముఖ్యంగా ఎవరైతే దీంట్లో మనకి స్టేక్ హోల్డర్స్ ఉన్నారో, అంటే మన ట్రాన్స్పోర్ట్ యూనియన్స్ నుంచి హోటల్స్, స్కూల్స్, టెంపుల్, అలాగే ట్రేడర్స్ వాళ్ళ యూనియన్ అందరితో కలిపి అంటే సమావేశాలు వేసుకుంటూ అండ్ వాళ్ళ సైడ్ నుంచి కోవిడ్ నియంత్రణ చర్యలు ఏమేమి చేయాలి అనేది వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ అండ్ ఈ 50 రోజుల్లో వెరిఫై చేస్తూ పబ్లిక్ని ఇంకా అప్రమత్తంగా ఉంచాల్సిన ఒక ఉద్దేశంతో ఈ ప్రక్రియ మనం చేపడుతున్నాం. దీంట్లో ఒక 3 సార్లు మనకి డోర్ టు డోర్ సర్వే కూడా దీంట్లో door to door awareness campaigns కూడా మనకి దీంట్లో భాగంగా ఉన్నాయి. దీని ద్వారా ఏమిటంటే ఆ డోర్ టు డోర్ మనం వెళ్ళేటప్పుడు పబ్లిక్కి ఇంటిలోనే వాళ్ళకి ఈ మాస్క్ని ఎలా ధరించాలా, మాస్క్ని ఏ రకంగా శుభ్రం చేసుకోవాలా, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియజేస్తూ అలాగే కోవిడ్ సంబంధించిన అవేర్నెస్ వీడియోస్ని కూడా వాలంటీర్స్ ద్వారా ప్రజలకి అక్కడ ప్రదర్శన చేస్తూ వాళ్ళకి అవగాహనని ఇంకా మరింతగా పెంచడానికి ఒక ఉద్దేశంతో మనం చేపడుతున్నాం. ఎందువల్లంటే ఇప్పుడు మిగతా రాష్ట్రాల్లో చూస్తూ ఉన్నాం, ఢిల్లీలో అలాంటి హర్యానా అండ్ హిమాచల్ ప్రదేశ్లో కోవిడ్ సెకండ్ వేవ్ అనేది మొదలైంది. అది అతి తీవ్రంగా మరి దాని యొక్క ప్రభావం ఉంది కాబట్టి మన రాష్ట్రంలో అటువంటి సిచ్యువేషన్ రాకూడదని చెప్పే ఉద్దేశంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ 50 డేస్ క్యాంపెయిన్ అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది. రైట్. దీంట్లో ప్రజాప్రతినిధులు కూడా మనం ఇన్వాల్వ్ చేసుకుంటూ ఒక ర్యాలీ, అలాగే వాళ్ళ ద్వారా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పెట్టడం జరుగుతుంది. అండ్ దాని ద్వారా ప్రజలకి ఇంకా అవగాహన పెంచే అవకాశం కూడా ఉంది అని చెప్పి భావిస్తున్నాం. అలాగే ఏంటంటే ఇప్పుడు ఈ కోవిడ్ వలన మనకు ఉన్నటువంటి విద్య కొంత పిల్లలందరూ కూడా ఏమిటంటే కొద్దిగా లేట్గా మనకి ఇప్పుడు స్కూల్కి రావడం అనేది జరిగింది. ఇంకా కూడా కొంతమంది పిల్లలు స్కూల్స్ రావడానికి కొంతమంది భయపడి ఇంట్లోనే ఉంటున్నారు. అండ్ సో వీళ్ళందరికీ కూడా ఏమిటంటే ఇప్పుడు ఒక ఆన్లైన్ మనం టీచింగ్ కోసం మన రాష్ట్ర ప్రభుత్వం సప్తగిరి ఛానల్లో 10th పిల్లలకి సాయంకాలం 4 నుంచి 5 గంటలకి మనకి వాళ్ళ క్లాసులు ప్రతిరోజు నేర్పిస్తున్నారు. దీన్ని అక్కడ ఉన్నటువంటి స్కూల్ పిల్లలందరూ కూడా వాళ్ళు ఉత్సాహంగా వాళ్ళందరూ కూడా వింటున్నారు. ఇది మిగతా వాళ్ళందరూ కూడా ఇది ఓన్లీ 10th పిల్లలకి అనేది కాదు, పొద్దున్న నుంచి స్టార్ట్ చేసుకుంటే ప్రతి ఒక్క తరగతి వారిగా అక్కడ ఆన్లైన్లో డీడీ సప్తగిరి ఛానల్లో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. దీని యొక్క ఫలితం చాలా వరకు మనకి రీచ్ అయింది. ఎందువల్లంటే పబ్లిక్లో పిల్లల్ని వెళ్ళి అడిగితే వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, సప్తగిరిలో మేము ఈ ఛానల్ని చూస్తున్నామని చెప్పి వాళ్ళు తెలియజేస్తున్నారు. అందువల్ల ఇది ఒక మంచి ఒక సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ జరుగుతుంది. అండ్ దీని ద్వారా మరి సెల్ఫ్ లెర్నింగ్ అనేది పిల్లల మధ్యలో పాపులర్ అవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇప్పుడు మనం శ్రీకాకుళం కార్పొరేషన్, నగరపాలక సంస్థ అనేది ఒక కార్పొరేషన్. ఇటువంటి ఒక పెద్ద కార్పొరేషన్ ఏమిటంటే మనకి ప్రజలకి వాళ్ళ ఒక ఆహ్లాదకరమైన ఒక వాతావరణం, వాళ్ళ ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి ఒక మంచి ఒక వాకింగ్ ట్రాక్, దాన్ని మనం నిర్మాణించాల్సిన అవసరం ఎంతో ఉంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుంటూ అలాగే ఒక పక్క మనకు ఉన్నటువంటి వాటర్ బాడీస్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. సో మనకి నగరం స్టార్టింగ్లోనే ఒక మంచి ఒక ట్యాంక్ ఉంది, పెద్దపాట ట్యాంకు. అది అక్కడ అందరూ కూడా ప్రజలందరూ కూడా చాలా బాగా దాన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి కొద్దిగా నీట్నెస్ దాన్ని పెంచుతూ పబ్లిక్ అందరికీ అక్కడ ఉపయోగకరంగా ఉండే విధంగా అక్కడ వాకింగ్ ట్రాక్ ఒకటి, తర్వాత పిల్లలకి ఒక పార్క్ ఒకటి, అండ్ అదే రకంగా అక్కడ ఇంకా కొద్దిగా అక్కడ కొద్ది ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ కూడా చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. అండ్ ఈరోజు అంత సంబంధించిన అన్ని శాఖ అధికారులతో అక్కడ పర్యవేక్షణ చేయడం జరిగింది. త్వరలో పనులన్నీ కూడా మొదలుపెట్టి శ్రీకాకుళం నగర ప్రజలకి ఒక మంచి ఒక ఫెసిలిటీని అందజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.